Hi viewers, welcome to our channel. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన తాజా చిత్రమే గుంటూరు కారం. ఇక ఈ మూవీని హారిక హాసిని క్రియేషన్స్ బ్యానర్పై రాధాకృష్ణ అయితే నిర్మించారు. శ్రీలీల, మీనాక్షి చౌదరి ఇందులో హీరోయిన్లుగా చేశారు. అలాగే ప్రకాష్ రాజ్, జగపతి బాబు, జయరాం ఇక రమ్యకృష్ణలో కీలక పాత్రలో నటించారు ఈ సినిమాలో. తమన్ ఈ సినిమాకి సంగీతం అందించారు. ఇక మూడవ రోజు గుంటూరు కారం బాక్స్ ఆఫీస్ వద్ద ఎంత కలెక్ట్ చేసిందనేది ఇప్పుడు లుక్కేద్దాం. ఇక గుంటూరు కారం మూడవ రోజు వసూలు ఎంత రాబట్టిందనేది చూసినట్లయితే కనుక రెస్పాన్స్ అయితే ఈ సినిమాకి బాగానే వచ్చింది. కానీ కొన్ని ఏరియాస్లో మాత్రమే టాక్ అయితే పెద్దగా సొంతం చేసుకోలేకపోయింది. కానీ కలెక్షన్స్ పరంగా మాత్రం బాక్స్ బద్దలు కొట్టిందని చెప్పాలి. ఫలితంగా ఈ చిత్రం రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మూడవ రోజు ఇరవై ఎనిమిది కోట్ల షేర్ని అయితే వసూలు చేసింది. ఇక వరల్డ్ వైడ్గా చూసుకున్నట్లయితే నలభై కోట్ల వరకు కూడా వసూలు చేసి మంచి బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ని సొంతం చేసుకుంది గుంటూరు కారం. ఇటువంటి మరిన్ని టాలీవుడ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.